P R న్యూస్కి స్వాగతం. కరేడు భూసేకరణ వ్యతిరేక పోరాటానికి వైయస్సార్సీపి సంపూర్ణ మద్దతు. కరేడు గ్రామ ప్రజల్లో నెలకొన్న కల్లోలాన్ని తొలగించే విధంగా భరోసా ఇస్తూ కందుకూరు వైయస్సార్సీపీ ఇన్ఛార్జి బుర్రా మధుసూదన్ యాదవ్ పర్యటన కొనసాగినది. కరేడులోని మన్నేరుగుంట ఉపాధి హామీ కూలీలను కలిసి భూసేకరణకు వ్యతిరేక పోరాటానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలియజేస్తుందన్న ఇన్ఛార్జి బుర్రా మధుసూదన్ యాదవ్, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఉపాధి హామీ కూలీలు మాట్లాడుతూ భూములు తీసుకోవడం వలన ఉపాధి కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేశారు. మా పొలం మా చెరువు ఇవ్వమంటూ ఖరాఖండిగా చెప్పారని కరేడు బస్టాండ్ సెంటర్లో జరిగిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వద్ద నుండి అవసరాలకు మించి అధికంగా భూములు సేకరిస్తున్నారని, ఇది వారి భూదోపిడీకి, రియల్ ఎస్టేట్ దాహానికి నిదర్శనమని అన్నారు. రాజధాని అమరావతి ప్రాంతంలో ఇప్పటికే సేకరించిన భూముల్లో నిర్మాణాలు చేయకుండా రైతులను ఇబ్బంది పాలు చేస్తున్నారని, అదనంగా కొన్ని వేల ఎకరాలను సేకరించడానికి ప్రయత్నించడం తెలుగుదేశం పార్టీ నాయకుల దోపిడీకి నిలువుటద్దమని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. ఇండోసోల్ ప్రాజెక్టుకు చేవూరు ప్రాంతంలో భూములు కేటాయిస్తే కరేడు ప్రజల మధ్య కల్లోలం లేపాలని ఉద్దేశంతో రెండు పంటలు పండే సారవంతమైన భూములను రియల్ ఎస్టేట్ దాహానికి బలి చేస్తున్నారని అన్నారు. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తుందని, కరేడు రైతులు భూములు నిలబెట్టుకోగలిగితే సారవంతమైన భూములను పరిశ్రమలకు ఇవ్వకుండా చేస్తామని హామీ ఇచ్చారు. కందుకూరు ఇన్ఛార్జి బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ ఇప్పటికే ఇండోసోల్ చేవూరు ప్రాంతంలో రైతులకు డబ్బు చెల్లించి భూములను సేకరించితే అక్కడి నుండి ఇండోసోల్ను కరేడు ప్రాంతంలోకి తరలించడానికి ఎంత ముడుపులు ముట్టాయో చంద్రబాబు నాయుడు రైతులకు చెప్పాలని డిమాండ్ చేశారు.
చంద్రబాబు నాయుడు చాలా చెప్తూ ఉన్నాడు, ఈ పేదవాళ్ళని కాపాడతాను, నీకు అన్ని ఆ పథకం ఇస్తాను, ఈ పథకం ఇస్తాను. ఈరోజు ఆ పథకాలు ఇవ్వకపోగా ఒక్కరిని కూడా పట్టుకో పరిస్థితి లే. అంటే ఈ కరెంటు బిల్లులు పెంచడం, ఇంటి పన్నులు పెంచడం, నెక్స్ట్ ఏ వస్తువు కూడా కొనేటట్టు కూడా లేదు. ఇవన్నీ తర్వాత అయితే అసలు ఉండే ఉండు నుంచి అంటే మేము కూడా అనుకున్న పోనీ ఒక ఫ్యాక్టరీ వస్తే పది మందికి ఉద్యోగాలు వస్తాయి కదా ఈ ఏరియాలో, మరి ఎందుకు ఇక్కడ వద్దనుకుంటున్నారు అని చెప్పి నేను ముగ్గురు ముగ్గురు కూడా అడిగే ఈ మధ్య అడిగితే అందరూ కూడా చెప్పేది ఏంటంటే ఈ మంచి పొలాలు ఇవి, ఈ పక్కుండే ఏరియాలో కల్లా కొంచెం సారవంతమైన పొలాలు బాగా పండుతాయి, రెండు పంటలు పండుతాయి. ఇట్లాంటి పొలాల్ని మన ఫ్యాక్టరీలకి కంపెనీలకి కనుక ఇచ్చేస్తే ఇంకా పక్కన ఉండేటివన్నీ కూడా చాలా వరకు బీడు పొలాలు ఉన్నాయి. ఆ బీడు పొలాల్లో పోయి మీరు కొనాలన్నా కూడా ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఒక ఎకరాకు డబ్బులు వస్తాయో ఆడికి పోయి పనికిమాలిన పొలాలు అరెకరా కూడా వచ్చే పరిస్థితి అయితే ఉండదు. సో మంచి పొలాలు ఉన్నాయి, ఇక్కడ నీళ్లు బాగున్నాయి, దగ్గరలో సముద్రం కానీ ఇక్కడ హైవే కానీ ఇవన్నీ కూడా మంచి ఏరియా కూడా ఇది. కరేడు అంటే కొంచెం మంచి పొలాలు ఉన్నాయి. సో ఇట్లాంటి పొలాలు ఇవ్వకూడదు అన్నది నేను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అన్న వాళ్ళు వెళ్ళి మదన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి చెప్పడం కూడా జరిగింది. అయితే ఎవరైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మదన్న వాళ్ళు కానీ మేము కానీ ఎవరైనా కూడా ముందు ఉండాలా అంటే మీరు కూడా కొంచెం కనుక ఒక రకంగా గట్టిగా ఉండగలిగినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి పోనీయకుండా ఆపుకోవచ్చు. అంటే వాళ్ళు ఇక్కడ కాకుండా ఇంకో దగ్గరైనా పెడతారమ్మా, చాలా ఉన్నాయి పొలాలు ఉన్నాయి. ఇప్పుడు అన్ని
వీళ్ళు తీసుకెళ్లి ఎక్కడో అడవిలో పడేస్తే మా మా గొర్రెలు గొడ్లు ఎలా మేయాలి, ఎలా జాకాలి, మేము బ్యాంకులో అప్పులు ఎట్లా తీర్చుకోవాలి? అందు నుంచి మాకు ఈ సైక్రం రాదు. ఏ ఊరు పంపించినా కాడ ఏ ఊరు పంపించినా మాకు ఈ సైక్రం అనేది రాదు. కాబట్టి మేము ఏడు నుంచి మా ప్రాణాలన్న అప్పగిస్తాం కానీ ఈ భూమి మీద మేము మటుకు ఈ స్థలాన్ని వదిలి రామకృష్ణపురం వదిలిపోయేది లేదు సార్.
మీ ఊరు కూడా తీసుకున్నామని చెప్పి నోటీస్ ఇచ్చారు, మీకు తెలుసు కదా.
నోటీసు నోటిఫికేషన్ పంపించినారని.
మీ ఊరు కూడా తీసుకుంటామని, ఊరిని కూడా.
కానీ ఒక ఒక అమ్మాయిని మాట్లాడటానికి పోతే పిల్లోడిని ఈ వైపు పిల్లని ఈ వైపు పెట్టి నీకు ఇష్టమా ఇష్టం కాదా, అబ్బాయి ఇష్టమా కాదా, అమ్మాయి ఇష్టమా కాదా అని అడుగుతారు. కనీసం ఆ బుద్ధి జ్ఞానం కూడా లేదు. ఈ రకంగా ఒక మడ్బీగా చేసి ఆడ అన్న రామాయపట్నం కడుతున్నాం దానికిలే అన్నట్టుగా ఒక అబద్ధం మాట చెప్పి మమ్మల్ని మోసగిచ్చి మాకు ఆ నోటిఫికేషన్ పంపించారు.
జగన్మోహన్ రెడ్డి గారు మీకు అండగా ఉంటున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఒక సెంటు పొలం తీసుకున్నా ఒప్పుకునేది లేదు. మీ అందరి అభిప్రాయం తెలుసుకొని మీకు సపోర్ట్గా పార్టీ ఉంది, మేమందరం ఉన్నాం, జగన్ ఉన్నాం, జగన్ ఉన్నాడు. ముఖ్యంగా ఇండోసోలార్ కంపెనీ అని చెప్పేసి వాళ్ళకి జగన్ అన్న రామాయపట్నం దగ్గర పొలం ఇచ్చేసారు. వాళ్ళు అక్కడ ఫ్యాక్టరీ కట్టుకుంటున్నారు. కట్టుకున్న వాళ్ళు ఆపేసి మనల్ని పంపించారు ఆయన్ని. అక్కడ ఇంకొకరికి ఇస్తున్నారు. ఆ ఇంకొకరికి ఏం చెప్పారు జగన్ అన్న, వేరే దగ్గర ఇవ్వండి, ఆయన అక్కడే ఉంచండి, ఇక్కడ సంవత్సరం రెండు పంటలు పండే కరేడు పంచాయతీని పంచాయతీల ప్రజలను వాళ్ళు అలా వదిలేసేయండి అని చెప్పి జగన్ అన్న మీ పక్షాన పోరాటం చేస్తున్నారు. నిన్న ప్రెస్కి చెప్పారు, ఈరోజు మాట్లాడతారు, నిన్న మాట్లాడారు. అందుకని దాంట్లో భాగంగా మీ అభిప్రాయం తీసుకొని మీకు జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము సపోర్ట్గా ఉన్నామని తన మాటగా చెప్పని మమ్మల్ని ఇద్దరిని పంపించాడు.
రేపు కొంత ఎల్లుండి ఇస్తారేమో, ఆ తర్వాత ఆ డబ్బులు ఎట్ట పోతాయో తెలియదు.
అది ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి సంపాదించుకున్న డబ్బులు మా దగ్గర ఉండయి అయ్యా. అట్లా డబ్బు ఉండదు, అది మాకు మాకు సౌకర్యం కావాలా అంతే.
ఎప్పుడైతే ఎప్పుడైతే ఆ డబ్బులు వస్తాయో చుట్టుపక్కల రేట్లు పెంచుతాయి, ఆడిపోయి కొనే పరిస్థితులు ఉండవు. ఇవన్నీ కూడా సాధ్యమయ్యే పనులు కదా ఇవన్నీ. ఇంకా చాలా ఉన్నాయి, ఒక పదివేల ఎకరాలు ఉందండి అక్కడ దగ్గర, అక్కడ పెట్టుకోవచ్చు. దీన్ని ఊర్లు ఊర్లు లేపేసి సారవంతమైన భూమి రెండు కార్లు పడుతున్నాయి.
ఆ.
ఇటువంటి పొలాలను తీసుకోవడం అనేది మాత్రం చాలా బాగా.
మీరు కొంచెం గట్టిగా ఉంటే వైఎస్ఆర్ పార్టీ కూడా నిలబడుతుంది. ఇంకా ఎవరన్నా కూడా కలుపుకుందాం అందరినీ. ఇంకా వాళ్ళకి ఇంకా మిగతా పార్టీలు కూడా అందరూ వస్తారు అనుకోండి, వాళ్ళందరినీ కలుపుకొని గట్టిగా అవతల వాళ్ళు అంటే అవతల వాళ్ళకి.
అందరికీ నమస్కారం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కరేడు నుంచి ఇరవై ఐదు మంది రైతులు కూడా తీసుకుపోయి మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, కందుకూరు కాన్స్టిట్యున్సీ ఉలవపాడు మండలంలో ఉన్న కరేడు పంచాయతీలో ఉన్న ఒక ఎకరా భూమి కూడా ఇండోసోల్ కంపెనీకి ఇవ్వనీకి రైతులు ఇష్టపడలేదు. వాళ్ళ పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనమందరం కూడా నిలబడి పనిచేసి రైతులు చేసుకున్న పొలాలు వాళ్ళకే చెందేటట్టుగా, వాళ్ళకే ఉండేటట్టుగా కాపాడాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నేను, సోదరులు ఎమ్మెల్సీ ప్రధాని చంద్రశేఖర్ రెడ్డి గారు, అక్కడ గ్రామంలో ప్రజలందరూ కూడా కరువు పని మీద ఊరు బయట దగ్గర దగ్గర రెండు మూడు వందల మంది పనిచేస్తారు. వారి దగ్గరికి వెళ్ళేసి అభిప్రాయం తీసుకున్నాం. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అయ్యా ఎన్నో సంవత్సరాల క్రితం ఈ ఊరు పుట్టింది, ప్రకాశం జిల్లాలో యాభై ఆరు మండలాలుంటే ఏ రోజు కూడా ఉలవపాడు మండలం ఎప్పుడూ కరువు మండలంగా ప్రకటించలేదు. దానికి కారణం కరేడు పెద్ద పంచాయతీ, ఎక్కువ పాపులేషన్ ఉంది, ఎక్కువ ఊర్లు గల పంచాయతీ ఇది. ఇక్కడ భూములన్నీ కూడా మంచి భూములు, ఇరవై ఫీట్లలో మాకు మంచి వాటర్ తాగునీరు వస్తుంది. సంవత్సరానికి మేము రెండు పంటలు పండించుకుంటున్నాం. మామిడికాయలు కావచ్చు, సపోటాలు కావచ్చు, చెనక్కాయలు కావచ్చు, కూరగాయలు అన్నీ కూడా పండించుకుంటున్నాం. ముఖ్యంగా రైతులు నలభై ముప్పై ముప్పై ఐదు శాతం ఉంటే రైతు కూలీలు దగ్గర దగ్గర అరవై శాతం ఉన్న మేము ముఖ్యంగా పొద్దున్నే వేటకెళ్తాము పలికారులు, మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసేసి ఇక్కడ మేము పొలం పనులు చేసుకుంటున్నాము. ఇంత మంచిగా పంటలు పండే మా గ్రామాన్ని మేము ఇవ్వము, ఒక్క సెంటు పొలం కూడా మేము ఇవ్వము. మా గ్రామం మాకు ఎవరైతే మా మా పక్షాన్ని నిలబడి మమ్మల్ని కాపాడతారో వాళ్ళు మేము దైవంగా భావిస్తాము, మాకు సపోర్ట్ చేయండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. నిజంగా అలాంటిది ఏమైనా జరిగితే, అక్విజిషన్ ఏమైనా జరిగితే మా ప్రాణాలు ఈయనకైనా మేము వెనకాడమని చెప్పి వాళ్ళు చెప్తున్న నిజంగా చాలా బాధేసింది. అందులో భాగంగా మేము రావడం జరిగింది. ఒకటే ఈ గవర్నమెంట్ మేము అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారిని, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇండోసోల్ కంపెనీ వాళ్ళకి రామాయపట్నం రావూరు దగ్గర ఐదు వందల ఎకరాల భూమి ఇచ్చాం. వాళ్ళ దగ్గర ఐదు వందల కోట్ల డబ్బులు కూడా తీసుకున్నారు. ఆ డబ్బు రైతులందరూ కూడా పంచాం. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ మార్చడం వల్ల మతలబైంది మాకు అర్థం కావట్లేదు. వాళ్ళకి మేము అక్కడి నుంచి ఐదు వందల ఎకరాలు, ఇక్కడ దగ్గర దగ్గర నాలుగు వేల ఏడు వందల ఎకరాలు తీసుకుంటాం, కారణం అర్థం కావట్లేదు. అది ముందు మీ ద్వారాగా వాళ్ళని అడుగుతున్నాం గవర్నమెంట్ని, అది ముఖ్యంగా దాన్ని తెలియపరచాలి. వాళ్ళని అక్కడే ఉంచండి. ఎవరైతే బీపీసీలు చెప్పారో చాలా పొలం ఉంది అక్కడ, పదివేల ఎకరాలు ఉంది, అక్కడ ఇవ్వండి. నిమ్స్ ఉంది, అక్కడ ఇవ్వండి. తర్వాత కావిల దగ్గర ఉంది పదివేల ఎకరాలు పోర్టు పక్కన, అక్కడ ఇవ్వండి. ఇవన్నీ కాకుండా ఇక్కడ ఇవ్వటం కారణం ఏంది? ఇండోసోల్ కంపెనీ పొగబెట్టేసేసి వాళ్ళని పంపించే ఉద్దేశం తప్పితే ఇంకోటి కాదు. ముఖ్యంగా ఇక్కడ రెండు పంటలు పండే భూములు ఆవశ్యకత ఏముంది? దీంట్లో ఏదో పెద్ద కుట్ర ఉంది, పెద్దగా ఏదో ఒక పెద్ద ముడుపులు మారినట్టుగా మాకు అనుమానాలు కూడా వస్తున్నాయి. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పోరాటం చేస్తుంది. మేమందరం కూడా రైతుల పక్షాన నిలబడతాం. ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళని కూడా కలుపుకొని, ఇందాక తెలిసింది మాకు, నిన్న తెలిసింది, రామచంద్ర యాదవ్ గారు కూడా లెఫ్ట్ ఏమో యజమని చెప్పారు అంటున్నారు. ఒకటే అడుగుతున్నా మీ ద్వారాగా వారిని, మా ఉద్దేశం ఒకటే, మా అధ్యక్ష ఉద్దేశం ఒకటే, కరేడు ప్రాంతంలో ఉన్న రైతులందరికీ సపోర్ట్గా ఉన్నాము, మేము పనిచేస్తాము, రైతులే మాకు ముఖ్య ఉద్దేశము, రైతు పక్షాన మేము ఉన్నామని చెప్పంగా లెఫ్ట్ అయ్యారు. అట్లా ఆవశ్యకత లేదు, ఇంకా కలుపుకుందాం, ఈ గవర్నమెంట్ పోరాటం చేద్దాం, మేము అనుకూలం చెప్తున్నాం కదా, ఇంక బాధ ఉంది దానికి ఆయనకే వదిలేస్తాం, ఆయన విజ్ఞప్తికి ఆయన లెఫ్ట్ అయిన దానికి మేమేం పట్టించుకోవట్లేదు. ఇంకా కొత్త వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళని కలుపుకొని రాబోయే రోజుల్లో కరేడులో ఒక్క సెంటు భూమి కూడా ఇండోసోల్ కావచ్చు, ఇంక వేరే కంపెనీ కావచ్చు, ఇవన్నీకి మేము ఒప్పుకుంటలేదు. ఈ రైతులకి సంపూర్ణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది, మద్దతు చేస్తుంది.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి దగ్గర కూడా వెయ్యి ఎకరాలు కావాల్సిన దగ్గర పదివేల ఎకరాలు, ఈ విధంగా ప్రతి దగ్గర కూడా అక్వైర్ చేస్తూ ఉన్నారు. అమరావతికి సందర్భంగా మనం అందరూ కూడా చూసాం, ముప్పై వేల ఎకరాలు అక్వైర్ చేసినప్పుడు అదే పెద్ద ల్యాండ్ పూలింగ్ అని చెప్పి ఆ రోజు అందరూ కూడా అనుకున్నాం. అయితే అది చాలదని చెప్పి మళ్ళీ ఈరోజు నలభై వేల ఎకరాలను అక్కడ ల్యాండ్ పూలింగ్ తీసుకోవడం, ఇలా ప్రతి చోట కూడా విమానాశ్రయాలకు కానీ రైల్వే స్టేషన్లకు కానీ విపరీతంగా ల్యాండ్ అక్వైర్ చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా పచ్చని పొలాలు ఉండేటువంటి రైతులకు సంబంధించినటువంటి పొలాలన్నింటినీ, ఊర్లని, వీటన్నిటిని కూడా ఖాళీ చేయించి వీటన్నిటిని కూడా అక్వైర్ చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు ఉండేటువంటి, అదేవిధంగా ఆ నాయకులు ఉన్నటువంటి ఆ ఫర్మ్స్ అన్నిటికీ కూడా ఈ ఈ ఈ ల్యాండ్స్ అన్నీ కూడా అక్వైర్ చేసుకోవడం గమనిస్తూ వస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ కరేడు విషయంకి వచ్చేటప్పటికి ఇక్కడ ఐదు వందల ఎకరాలు సరిపోయేటువంటి ఒక కంపెనీకి సంబంధించి ఆల్రెడీ రామాయపట్నం దగ్గర వాళ్ళకి అక్కడ ల్యాండ్ ఆల్రెడీ వాళ్ళకి అలాట్ చేస్తుంటే ఆ ల్యాండ్ కాదని చెప్పి వాళ్ళని బలవంతంగా ఇక్కడ ఎనిమిది వేల ఎకరాలని, సారవంతమైన పొలాలన్నీ కూడా ఎనిమిది వేల ఎకరాలని ఇక్కడ అక్వైర్ చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చిందంటే ఈ పొలాలన్నింటినీ కూడా ఈరోజు చూసుకుంటూ వచ్చినాం. అన్నీ కూడా చాలా సారవంతమైన పొలాలు, రెండు కార్లు పండేటివి. ఇందులో సుమారుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రైతులు ఉన్నారు. మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అందరూ కూడా పేదలు. ఆ రైతుల దగ్గర లేకుంటే అక్కడ కూలీ పనులు చేసుకుంటా ఇక్కడ సౌకర్యంగా ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉండారు. రెండు కార్లు పండుతూ ఉన్నాయి. ఒక పక్క సముద్రం ఉంది, సముద్రం దగ్గర పని బాట చేసుకునే దానికి కానీ ఈ సారవంతమైన పొలాలలో రెండు కార్లు పడుతున్నాయి కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళకి చేతి నిండా పనులుండి ఇక్కడ సంతోషంగా ఉన్నటువంటి సమయంలో వీళ్ళని ఈ ఊర్లన్నింటినీ కూడా ఖాళీ చేయించి చెట్టుకొకరిని పుట్టుకొకరిని లెక్కన తరివేస్తే వాళ్ళు ఎక్కడికి పోయి ఏ విధంగా బతకగలరు? ఈరోజు ఇక్కడ వాళ్ళు ఇచ్చేటువంటి కాంపెన్సేషన్స్ కనుక తీసుకుంటే రేపొద్దున ఆ డబ్బులు పెట్టుకుంటే పక్కన బీడు పొలాలు కూడా వచ్చే పరిస్థితి ఉండదు. అంటే డబ్బులు ఎక్కడికి వచ్చిన తర్వాత రేట్లన్నీ కూడా చుట్టుపక్కలన్నీ కూడా పెంచేస్తారు. మరి ఆ రోజు పక్కకెళ్ళి కనీసం వాళ్ళు బీడు పొలాలు తీసుకునే దానికి కూడా పరిస్థితులు ఉండవు. అక్కడక్కడక్కడక్కడికి వెళ్ళి పనులకి ఇవన్నీ కూడా సాధ్యమయ్యే పని కాదు. చాలామంది ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఏదో ఒక పని చేసుకుంటే ఇక్కడ బతుకుతూ ఉండేటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా బయట పంపించాలంటే చాలా ఇబ్బందికరం. వాళ్ళ వాళ్ళ బాధలు చూస్తూ ఉంటే చాలా ఇబ్బందికరంగా కూడా ఉంది. ఈ సందర్భంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు, అంటే లాస్ట్ మంత్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన వచ్చినప్పుడు అప్పుడు కూడా ఆయన దృష్టిలో పెట్టినాం. పెట్టినప్పుడు బై రోడ్డు కనుక వస్తే కరేడులో ఉన్నటువంటి రైతులను ఆయన పరామర్శించి వారికి ధైర్యంగా వాళ్ళకి సపోర్టుగా ఉంటామని చెప్పాలన్న ఆలోచనతో కూడా ఉన్నారు. అయితే నెల్లూరు పర్యటన రద్దయింది. ఆ సందర్భంగా నిన్న ఆయన రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఈ ఏదైతే ఈ రైతులకు సంబంధించి ఈ అక్వైర్ చేస్తూ ఉన్నారో దీన్ని రైతులు ముందు పెట్టి కానీ అదేవిధంగా కోర్టు ద్వారా కానీ కొంత ప్రొలాంగన చేయగలిగితే తప్పకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏదైతే ఈ కంపెనీలందరికీ పాత రోజుల్లో ఎక్కడైతే ల్యాండ్ అలాట్ చేస్తున్నారో ఆ ల్యాండ్లోనే ఆ కంపెనీలు పెట్టుకునేలాగా తప్పకుండా వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ గట్టిగా ఆ రైతుల పక్షా నుండి ఆ రైతుల తరపున పోరాటంలో కానీ ఆ రైతుల తరపున కోర్టుకు వెళ్ళడంలో కానీ వైఎస్ఆర్సీపీ పనిచేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా అందరినీ కూడా కలవడం కూడా జరుగుతూ ఉంది.
ఇదంతా కేటాయించాడు, చేసినంత ఆయన, ఇది ఇప్పుడు కొత్త కాదు అని చెప్పి జనం ప్రచారం చేస్తున్నారు. దీని గురించి
పెద్ద భూతది, అపోహ అది, దాన్ని ఖండించండి. జగన్మోహన్ రెడ్డి గారు రావులు చేవురు దగ్గర ఇండోసోల్ కంపెనీకి ఐదు వందల ఎకరాలు అలాట్ చేశారు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని రైతులందరూ పంచారు. ఆడ యాభై ఎకరాల్లో వంద ఎకరాలు తీసుకుని ముందు యాభై ఎకరాల్లో ఫ్యాక్టరీ కడుతున్నారు. పనులు మొదలైపోయినాయి. వాళ్ళని ఇక్కడ పంపించే ఉద్దేశం ఏంది? పొమ్మని చెప్పి పొగ పెడుతున్నారు, పచ్చ పొలాలను నాశనం చేద్దామని చెప్పేసి. అది నిజం, మీరు తెలుసుకోవాలి.
ఇది అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆమోద ముద్ర వేసాడు ఇక్కడ
ఇది ఇది మాత్రం వాస్తవం సార్.
వాస్తవం అది,
రావూరు చేవూరులు ఇస్తే ఇక్కడ ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు జగనే చేశాడని చెప్పి ఇక్కడ ఇక్కడ డబ్బా
అని ప్రచారం చేస్తున్నారు.
అది అపోహ అది.
కొడుతున్నారు కొంతమంది.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వాయిస్, అదే ఇందాక ఆయన కదా, ఈ అపోహలను పోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారితో వాయిస్ ఇప్పారని చెప్పి ఈ ఊరు తీసుకొచ్చే మా మా ఉద్దేశం అది కాలేదు. ఆయన పర్యటన రద్దు అయిపోయింది. అందుకని చెప్పి ముఖ్యంగా నేను రావడం గొప్ప కాదు, ఇక రైతులను తీసుకెళ్ళి మా మాజీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడిచ్చేస్తే ఈ అపోహలు పోతాయని చెప్పేసి నేను తీసుకెళ్ళాం. ఆ ఆ స్పందించిన మాట్లాడి మాకు కూడా. ఓకే.